Hi everyone, good afternoon. ఈరోజు మనం భూ సంస్కరణలు అనేటువంటి టాపిక్లో ఒక మూడు ఇంపార్టెంట్ అయినటువంటి చట్టాలను మనం చూద్దాం. మొదటిగా శాశ్వత శిస్తు వసూలు పద్ధతి ఉంది కదా, ఇది 1973వ సంవత్సరంలో పెట్టారు, అంటే తీసుకొచ్చారు. కానీ ఆంధ్ర ప్రాంతంలో 1802 జూలై 13 మాత్రమే ఇది అమలైంది. తర్వాత మహల్వారీ పద్ధతి అనేటువంటిది 1833వ సంవత్సరంలో దీన్ని తీసుకొచ్చారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ రైత్వారీ పద్ధతి. ఈ రైత్వారీ పద్ధతి అనేటువంటిది 1792వ సంవత్సరంలో తీసుకొచ్చారు. యాక్చువల్గా ఇది రాయలసీమలో 1802లో వచ్చింది. వాస్తవంగా రాయలసీమలో అమలైంది మాత్రం 1807. కోస్తాలో ఈ రైతువారీ పద్ధతి అనేటువంటిది 1820వ సంవత్సరంలో మనకు అమలైంది. మద్రాస్ ఎస్టేట్ చట్టమేమో 1848లో వచ్చింది. ఈ చట్టాలు, భూ సంస్కరణలు అనేటువంటి టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఒకటికి రెండు సార్లు చూసుకుంటే బెటరు, ఎందుకంటే మ్యాచ్ the following ఎక్కువగా ఇస్తున్నాడు కాబట్టి ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది. Okay, thank you.